హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు బనారస్ జార్జెట్ శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. First sari Rama green colour sari. వీటికి బార్డర్ వచ్చేసి మన కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. ఇట్లా మధ్యలో మొత్తం సీక్వెన్స్ జరీ లైన్స్ ఉంటాయి మొత్తం స్ట్రైట్గా. దీని మీద లైట్ కలర్స్ మీద క్లియర్గా తెలియట్లేదు, దగ్గర నుంచి చూడండి. ఇట్లా లైన్స్ వస్తాయి, ప్రతి చీరకు కూడా ఇట్లనే ఉంటాయి లైన్స్. బార్డర్ వచ్చేసి ఇలా కడ్డీ బార్డరు, టూ సైడ్స్ మనకు గోల్డెన్ సిల్వర్ జరీ అంటే కొంచెం రోజ్ మిక్స్ లాగా వచ్చింది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. పళ్ళు చిన్నగా వస్తుంది జరీ లైన్స్ తోటి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా మనకి బాందిని ప్రింట్ తోటి బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 2900 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ ఇవి. ఇది వచ్చేసి డార్క్ రాణి పింక్ కలర్. దీనికి కూడా టూ సైడ్స్ ఇట్లా బార్డర్ మనకి కడ్డీ బార్డర్ వచ్చింది. దానిపైన మళ్ళీ చిన్నగా డిజైన్ టెంపుల్ లాగా, మధ్యలో అంత ఇలా జరీ లైన్స్ స్ట్రైట్గా సీక్వెన్స్ లాగా వచ్చింది. ఇట్లా ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 2900 రూపీస్ అండి. ఈ శారీ డార్క్ గ్రే కలర్ శారీ ఇది. దీనికి కూడా టూ సైడ్స్ బార్డర్ ఇట్లా మనకి కడ్డీ బార్డర్ లాగా వచ్చి దానిపైన డిజైన్ వచ్చింది. మధ్యలో మొత్తం ఇలా జరీ లైన్స్ స్ట్రైట్గా సీక్వెన్స్తో వచ్చింది. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు, బ్లౌజు బాందిని బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 2900 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలరు బ్లాక్ కలరు. దీని మీద క్లియర్గా తెలుస్తుంది చూడండి డిజైన్. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డరు గోల్డ్ జరీతో వచ్చింది. మధ్యలో మొత్తం జరీ లైన్స్ స్ట్రైట్గా సీక్వెన్స్ డిజైన్తో వచ్చింది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, బ్లౌజు బాందిని బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 2900 రూపీస్ అండి. Dark sea green colour sari ఇది. దీనికి కూడా బార్డర్ ఇలా కడ్డీ బార్డర్ వచ్చి దాంట్లో ఇలా లైన్స్ లాగా వచ్చింది డిజైన్. దానిపైన మళ్ళీ చిన్నగా ఇలా మొగ్గలాగా డిజైన్ వచ్చింది జరీతోటి. మధ్యలో మొత్తం జరీ లైన్స్ స్ట్రైట్గా. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్.
సారీ, ఇట్లా వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 2900 రూపీస్ అండి. Dark navy blue colour sari ఇది. దీనికి కూడా బార్డర్ ఇలా జరీతో వచ్చింది. మధ్యలో అంతా ఇలా స్ట్రైట్ లైన్స్ సీక్వెన్స్ లాగా వచ్చాయి, జరీ లైన్స్ మొత్తము. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 2900 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లోనే కొంచెం డిఫరెంట్గా వచ్చాయి ఇవి. ఈ శారీస్కి ఇంతకుముందు అన్ని సెల్ఫ్ బ్లౌజ్ వచ్చాయి కలరు, వీటికి మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది. ఇవి బాందిని కాకుండా బనారస్ బ్లౌజెస్ వస్తాయి వీటికి. గ్రీన్ కలర్ శారీ ఇది. దీనికి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ సేమ్ ఉంటుంది డిజైన్. మధ్యలో కూడా మొత్తం సీక్వెన్స్ జరీ లైన్స్ వచ్చాయి, స్ట్రైట్ లైన్స్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చి ఇలా మనకు బనారస్ బ్లౌజ్ వచ్చింది. ఇప్పటివరకు చూపించిన ఏమో బాందిని బ్లౌజ్ వచ్చింది, ఇది మాత్రం బనారస్ బ్లౌజెస్ వస్తాయి ఇక్కడ నుంచి. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. పర్పుల్ కలర్ శారీ ఇది, సేమ్ ప్యాటర్న్లోనే. దీనికి కూడా బార్డర్ టూ సైడ్స్ ఇలా గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. మధ్యలో sequence zari lines, straight lines. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ వచ్చింది దీనికి, బనారస్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. రాణి పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ ఇలా జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో సీక్వెన్స్ జరీ లైన్స్ స్ట్రైట్గా వస్తాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ గ్రీన్ కలర్ వచ్చింది, బనారస్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. బ్లూ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ ఇట్లా జరీ బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా straight lines, sequence zari lines వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. డార్క్ వాయిలెట్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి ఇలా జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా sequence zari lines, straight lines వస్తాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. డార్క్ గ్రీన్ కలర్కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇది టూ సైడ్స్ జరీ బార్డర్ వచ్చింది, గోల్డ్ జరీతో. మధ్యలో అంతా ఇలా జరీ లైన్స్ సీక్వెన్స్ లాగా మనకి స్ట్రైట్ లైన్స్ వచ్చాయి. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. మెరూన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ ఇలా జరీ బార్డరు, మధ్యలో అంతా జరీ లైన్స్ సీక్వెన్స్ లాగా మనకి ఇట్లా డిజైన్ వస్తుంది. చాలా సన్నగా వస్తుంది లైన్స్ కూడా. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్. మనం ఇవైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వేరే బ్లౌజెస్ కూడా మనం వీటి మీదకి వేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. ఇవండి బనారస్ జార్జెట్ శారీస్లో ఈరోజున్న న్యూ కలెక్షన్ చూసారు కదా. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Week days morning 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.